ముఖ్యంగా ఇప్పుడు నేను పుట్టింది పెరిగింది అంతా వైరానే. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను, తర్వాత డిప్లొమా కూడా కంప్లీట్ చేశాను. దీనిలోకి రావడానికి ముఖ్యంగా ఏంటంటే, వైశ్యులు అనగానే చాలామంది ఏమనుకుంటారంటే అందరూ డబ్బులున్న వాళ్ళే అని అనుకుంటారు. కాకపోతే మనకు తెలియని విషయం ఏంటంటే, మనకు కానీ మీకు అందరికీ తెలియని విషయం ఏంటంటే, దిగువ మధ్యతరగతి వాళ్ళే వైశ్యుల్లో చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ ఎదుర్కొంటున్న సమస్యలు అంటే, ముఖ్యంగా నేను కూడా చదువుకునేటప్పుడు కానీ చదువుకున్న తర్వాత కానీ బాగా విపరీతమైన సమస్యలు ఎదుర్కొన్నా. అంటే ఆధిపత్య పోరు దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా నేను ఎన్నో అవమానాలు భరించి, అంటే నాకే జరుగుతుందా, వైశ్యాసులు అందరికీ జరుగుతుందా అని నేను తెలుసుకోవాలని ఒక అడుగు ముందుకేసి నేను తెలుసుకొని దాన్ని నిర్మూలించడానికి మొదటిగా మా మండలంలో ప్రయత్నం చేశాను. దాన్ని సఫలీకృతం కాగలిగాను. అలాగే దాని విషయంలో మాకు కల్వ సుజాత గారు మమ్మల్ని గుర్తించి, నేను ప్రవీణ్ అయితే బాగుంటుంది khammam జిల్లాకి అనే ఉద్దేశంతో నన్ను నియమించడం జరిగింది.